హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా సరుకులు చూసుకుంటే డేట్ చూద్దామండి. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అయితే గురువారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, ఇటు కృష్ణా జిల్లా, అటు తెలంగాణ వైపు కూడా దగ్గర దగ్గరగా విపరీతంగా సరుకులు వచ్చినాయండి. బాగా వచ్చినాయి. ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకా సరుకులు కూడా దిగలేదండి. రైతు సోదరుడు గమనించండి, వీడియో చూసేటప్పుడే కొంత సరుకులు ఎక్కువగా వచ్చినప్పుడు మార్కెట్టు గ్యాదర్ చేసే టైంలో అసలు సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది కొంచెం వీడియో అనేది లేట్ అవుతుంటుందండి. రైతు సోదరులు గమనించండి. టయానికి అనేది ఒక్కోసారి కుదరదు కూడా. మార్కెట్ మొత్తం కూడా గ్యాదర్ చేయాలి కాబట్టి సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయి. ఏదైనా లక్ష యాభై వేలు పైన వచ్చినాయి, కొంత స్టాకులు ఉన్నాయి. సరే, ఇంత సరుకులు వచ్చినా అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా విశ్లేషించి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. ముందు మార్కెట్ పొజిషన్ అయితే స్టడీ మార్కెట్టే, కాకపోతే సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్. క్వాలిటీ ఉన్న మిర్చికి ఇంకా తేజ కానీ చూస్తే మీడియం క్వాలిటీలు పదిహేను నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది. బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి, డీలక్స్లు అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, సూపర్ అయితే ఇరవై రెండు అండి. ఎక్కువగా మార్కెట్లో జరుగుతున్న తేజ సేల్స్ ప్రకారంగా చూస్తే ఇరవై వేలు కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి వందలు ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో సేల్స్. సూపర్ క్వాలిటీలు అయితే ఇరవై రెండు వేలు. తర్వాత రకాలు three thirty four, super ten అటు పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు మీడియం రకాలండి. మీడియం బెస్ట్ అయితే పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది. బెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ అయితే ఇరవై, సూపర్ అయితే ఆ పైన. క్వాలిటీల ప్రకారంగా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఇట్లా వరుసగా క్వాలిటీని బట్టి, క్వాలిటీలో ఉన్న నాణ్యతను బట్టి పెచ్చు రేట్లు జరుగుతుంటాయండి. ఎక్కడన్నా ఒక చోట అక్కడక్కడ పది లాట్లు ఒక లాటు రైతు సోదరులు గమనించండి. తర్వాత ఆరు బంగారం అటు మీడియం పదిహేను నుంచి పదహారు, పదహారు వేల వందలు, పదహారు వేల వందల నుంచి పద్దెనిమిది, పదిహేడు వేల వందల దాకా మీడియం బెస్ట్లు, పదిహేడు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది వేల బెస్ట్లు, పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు డీలక్స్లు.
తర్వాత రోమీ టూ సిక్స్ అండి. సేల్స్ పరంగా మార్కెట్ బాగుందండి రోమీ సిక్స్ కూడా. ఎందుకంటే ఇంత సరుకులు వచ్చినా మార్కెట్ అనేది మూమెంట్ తగ్గకుండా ఎందుకుంటుందంటే కొంత ఏసీలకి స్టాకులకు కూడా వ్యాపారస్తులు కొనడం జరుగుతుంది. క్వాలిటీ ఉన్న మిర్చికి ధరలు బాగుండయి, అన్ని విధాలుగా బాగా అనిపించిందండి నాకైతే మార్కెట్ ఈ వారంలో ఇప్పుడు వరకు కూడా. ఇంకా ఈ రోమి టూ సిక్స్ లోయెస్ట్ మనం గమనించినట్టయితే పద్నాలుగు పదిహేను వేలు కానీ జరుగుతుంది. హైయెస్ట్ అయితే పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది. ఆ పైన కూడా క్వాలిటీలు ఉంటే కనపడలేదు కానీ కొంచెం సైజు తగ్గటం రంగు తగ్గటం జరుగుతుంది. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర. తర్వాత ఆర్మూరు మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు బెస్ట్ అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు, డీలక్స్ అయితే పదిహేడు. ఎక్కువగా పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అండి ఎక్కువగా చెప్పుకోదలుచుకుంటే. సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు అనేది ఎక్సార్డినరీ నెంబర్ వన్, ఇంకా తిరుగులేదు అనేదానికి ఆ క్వాలిటీలు. ఎందుకంటే టోటల్గా క్వాలిటీలు కూడా తగ్గినాయి కాబట్టే సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ వచ్చింది, గమనించండి. ఇంకా సంగం, క్లాసిక్, మంజీరా, ఫోర్ డబల్ వన్లు ఇవన్నీ నాందారి కొన్ని నాందారి సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలు కూడా ఇటు లోయెస్ట్ మనం పదమూడు వేలు అండి, పదమూడు పదమూడు వేల ఎనిమిది, హైయెస్ట్ పదహారు పదహారు వేల ఎనిమిది, టాప్ పదిహేడు, ఈ రకాలన్నీ కూడా. తర్వాత రకాలు two seventy three Kubera. Medium రకాలు మనం గమనించినట్టయితే పదమూడు వేలు లోయెస్ట్ అండి, పదమూడు నుంచి పద్నాలుగు మీడియం, పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు. ఇది స్టెప్ బై స్టెప్, నాలుగు స్టెప్పులు నాలుగు విధాలుగా పరిగణించబడుతుంది క్వాలిటీ. మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఎనిమిది వందలు మీడియం క్వాలిటీలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, పదహారు వేల ఎనిమిది వందల నుంచి పద్దెనిమిది వేలు మీడియం బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది బెస్ట్లు, పంతొమ్మిది నుంచి సూపర్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు. ఎక్కువగా మార్కెట్లో మనం చెప్పుకోదలుచుకుంటే పంతొమ్మిదిగా సేల్స్గా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి జరుగుతుంది. తర్వాత సింజెంటా బ్యాడిగి లోయెస్ట్ పదమూడు వేలు మీడియం క్వాలిటీలు, మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల వందలు, డీలక్స్ అయితే పదహారు, సూపర్ అయితే పదహారు వేలు పైన అండి. తర్వాత రకాలు సువర్ణ బ్యాడిగి. సువర్ణ బ్యాడిగి క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. అంటే భారీగా సేల్స్ అని కాదు, ఖరీదు పరంగా, అమ్మకాల పరంగా, కొనటం పరంగా. మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ అయితే పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది. సూపర్ అనే క్వాలిటీ సాధారణంగా మనకు మార్కెట్లో జరిగేది అయితే పదిహేడు, పదిహేడు వేల వందలు ఆ విధంగా జరుగుతున్నాయి. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీని బట్టి పదహారు పదిహేడు వేలు కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే ఇరవై మూడు, సూపర్ అయితే ఇరవై నాలుగు, ఎక్సార్డినరీ అయితే ఇరవై ఐదు. ఎక్సార్డినరీ నాకు మార్కెట్లో పెద్ద కనబడతలేదు కాబట్టి ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ రకాల్లో చూశాను నేను ఉన్న క్వాలిటీల ప్రకారంగా. నేను తిరిగి చూసినప్పుడు సరుకులు అయితే బాగా వచ్చినాయి, క్వాలిటీల ప్రకారంగా చూస్తున్నప్పుడు క్వాలిటీ ఉన్న ముక్క మిర్చికి సేల్స్ పరంగా.
తర్వాత రకాలు సీడ్ రకాలు. సీడ్ రకాలకు మాత్రం వ్యాపార పరంగా, సేల్స్ పరంగా, ఖరీదుల పరంగా బ్రహ్మాండంగా ఉంటుందండి మార్కెట్లు. అది డీడీ కావచ్చు, three four one, number five, bullet, ఏ రకాలైనా వన్ జీరో ఎయిట్ వన్ పది ఎనభై ఒకటి సూపర్గా ఉంటుంది సేల్స్. ఈ D D Kurnool D D, Devanur deluxe పది ఎనభై ఒకటి, వన్ జీరో ఎయిట్ వన్, ఈ రెండు రకాలు ఒకే సెగ్మెంట్, ఒకే విధంగా ఒకే ధరలు జరుగుతున్నాయి. మార్కెట్ ఫుల్ స్పీడ్లో ఉంది ఈ రెండు రకాలకు కూడా. డీడీ మంచి డిమాండ్గా ఉంది. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర. మీడియం క్వాలిటీలు పదిహేను నుంచి పదహారు, మీడియం బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు దాకా జరుగుతున్నాయి. పదిహేడు బెస్ట్ అయితే పదిహేడు నుంచి పంతొమ్మిది, డీలక్స్ అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు చూశానండి, ఎక్కువగా చూశాను. తర్వాత క్వాలిటీలో ఉన్న ప్రకారంగా ఇరవై అంటున్నారు కొంతమంది, అట్లా అంటున్నారు. నేనైతే నాకున్న నా కంటికి కనపడిన వరకు అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువగా జరిగినాయి. సూపర్ క్వాలిటీ ఉండి జరిగినా జరగవచ్చు. నేను చూసిన మార్కెట్ అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. తర్వాత త్రీ ఫోర్ వన్, అటు three four one number five దేశవాళికి three four వన్కి మంచి డిమాండ్ ఉంది. భద్రాచలం కూడా సేల్స్ ఉందండి. కాకపోతే మీడియం క్వాలిటీలు లోయెస్ట్ భద్రాచలం పదహ పదిహేను పదహారు అయితే హైయెస్ట్ అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి. అదే దేశవాళి మిర్చి అయితే త్రీ ఫోర్ వన్ బద్దె టైప్ ఉంటుంది, తెల్లతోటం బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి కొంచెం సైజు తగ్గిన రంగులు ఉంటే సేల్స్ బాగుంటుంది. మీడియం పద్నాలుగు పదిహేను వేలు పదహారు వేలు కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే ఇరవై ఒకటి, ఇరవై ఒక వందలు, ఇరవై రెండు అట్లా. నెంబర్ ఫైవ్ కూడా సేమ్ అదే రేట్ ఉంది. అటు పదహారు పదిహేడు వేలు పదహారు వేలు మీడియం, హైయెస్ట్ చూసుకుంటే ఇరవై ఒక వెయ్యి, ఇరవై ఒక వెయ్యి వందలు, ఇరవై రెండు వేలు టాప్ నెంబర్ ఫైవ్. బుల్లెట్ కూడా అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ రేట్ మనం చూసుకుంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు సూపర్ క్వాలిటీ. మామూలుగా సాధారణంగా మార్కెట్లో జరిగే చూసుకుంటే పదిహేడు నుంచి పదిహేడు వేలు వందలు. ఎరుపు రకాలైతే ఇంకా ఎల్లో మిర్చి కూడా మంచి డిమాండ్గా ఉందండి. అటు పదహారు వేలు కాడి నుంచి ఇరవై రెండు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి క్వాలిటీ ప్రకారంగా. తర్వాత తాళైతే స్టడీ మార్కెటే. తేజ తాళైతే అటు ఎనిమిది వేలు కానించి పదమూడు, సూపర్ క్వాలిటీలు బాగా రంగులు కలగలుపులు తాలు డ్రైలు ఉంటే పదమూడు వేలు పైన. అటు సీడ్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు కానీ అటు ఆరు వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయి. ఇవండి మార్కెట్ ధరలు అయితే బాగుండయి. టోటల్గా మార్కెట్ అయితే సేల్స్ పరంగా బాగుంది. సరుకులు ఎక్కువ వచ్చినా అటు స్టాకిస్ట్ పరంగా కావచ్చు, క్వాలిటీల పరంగా కావచ్చు, క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ధర స్టడీ మార్కెటే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.